Hi friends, welcome to our channel మన భారతీయ వంటకాలు. ఈరోజు అయితే మనం పనీర్ నూడిల్స్ ఎలా చేసుకోవాలో చైనీస్ టైప్లో చూద్దాం. ఇలా నూడిల్స్ని నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిని తీసుకొని జాలి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నురుగు వస్తుందండి, ఉడికిపోతున్నాయి. ఇలా ఉడికిన ఉడికిపోయాయండి.
మనమైతే ఇప్పుడు జల్లెడ పట్టేసుకోవాలి.
ఉడికిపోయిన వాటిని జాలిగా గిన్నెలోకి తీసుకొని వంచుకోవాలి. మళ్ళీ వెంటనే చల్లి చల్లటి నీళ్ళు పోసేసుకోవాలి, లేదంటే అంత మెత్తగా అయిపోతాయి.
చల్లారడానికి.
మరొక కడాయి పెట్టుకొని పనీర్ ముక్కల్ని వేయించుకోవాలి. పన్నీరు బఠానీలను వన్ స్పూన్ ఆయిల్ పోసుకొని వేయించుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అంతా ఉప్పు వేసుకొని ఇప్పుడు దానికి అందులోకి కావాల్సిన మళ్ళీ అదే కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ పోసుకొని క్యారెట్ ముక్కల్ని, ఉల్లిగడ్డ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు తగినంత, పసుపు, కారం, ధనియా పొడి, నూడిల్స్ మసాలా వగైరా, సోయా సాస్, నూడిల్స్ వేసుకొని నిమ్మకాయ పిండుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. టమాటా సాస్ వేసుకుందాం ఫ్రెండ్స్. అచ్చం చైనీస్ స్టైల్లో పనీర్ నూడిల్స్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లై please like, share and subscribe. Thank you for watching.